మార్చి నెల రాగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎండలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇక Telangana రాష్ట్రంలో గత 2-3 రోజుల నుంచి ఎండలు మండిపోతున్నాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ ప్రజలకు అలర్ట్ జారీ చేసింది. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు వెళ్లాలని, ఎండల్లో బయట తిరిగేవారు పలు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఉదయం 9 నుంచే భానుడు సెగలు కక్కిస్తున్నాడు. దీంతో పాఠశాలలకు వెళ్లేవారు, ఆఫీసులకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరికొందరేమో ఇంటి నుండి బయటకు వెళ్లాలంటేనే ఆలోచిస్తున్నారు. ఈ ఉష్ణోగ్రతలు రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. కావున ప్రజలు తగు జాగ్రత్తలు పాటించాలని వారు కోరుతున్నారు. ఒక్క బుధవారం నాడే హైదరాబాద్లో 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు దాటాయి. ఈ పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే ఈ నెల చివరి నాటికి 45 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని IMD అధికారులు వివరిస్తున్నారు. ఈ నేపథ్యంలో అత్యవసర పరిస్థితుల్లో ఎండల్లో తిరిగేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరని వైద్యులు సూచిస్తున్నారు. ఇలాంటి సమయంలో బీపీ, షుగర్, గుండె జబ్బులు, చర్మ వ్యాధులున్నవారు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందేనని వైద్యులు అంటున్నారు. ఈ ఎండల్లో బయట ఎక్కువగా తిరగడం వల్ల శరీరం పొడిబారడం, ఎర్రగా మారడం, దురదలు, వాంతులు, స్పృహ కోల్పోవడం వంటివి సంభవించినప్పుడు తప్పక వైద్యులను సంప్రదించాలి. ఈ సమయంలో ఎక్కువగా ORS, కొబ్బరి నీళ్లు లేదా ఉప్పు కలిపిన మజ్జిగ, నిమ్మరసం వంటివి తీసుకుంటే డీహైడ్రేషన్ గురి కాకుండా ఉంటారని తెలిపారు. ఇంతటి ఎండల్లో వ్యాయామం చేసేవాళ్ళు సూర్యోదయానికి ముందే వ్యాయామం చేస్తే మంచిదని చెబుతున్నారు. ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 3:30 గంటల మధ్య ప్రజలు బయటకు వెళ్లకపోవడమే మంచిదని IMD నిపుణులు సూచిస్తున్నారు. ఇక ఈ సీజన్లో నాన్ వెజ్ ఎంత తక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి అంత మంచిదని నిపుణులు అంటున్నారు.